జిందాల్ నిర్వాసితులు 100వ రోజు పూర్తి చేసుకుని గొండగడ్డమ్మకు ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు చేతుల మీదుగా సన్మానం చేశారు. రేపటి నుంచి గ్రామాల వారీగా నిరాహార దీక్షలకు సిద్ధమవమని నిర్వాసితులు ప్రకటించారు. జిల్లా ఉపాధ్యక్షులు చల్లా జగన్ మద్దతుగా నిలిచారు. నిరుపేద నిర్వాసితులు తమ వద్ద ఉన్న 4 ఎకరాల భూమిని కోల్పోయే వరకు నిరసన కొనసాగిస్తామని పోలీస్ నిర్బంధాన్ని ఎదుర్కొని పోరాటం ప్రజల మద్దతు పొందిందని తెలియజేశారు.
పోరాడి పోరాడి తీరుతాం, సాధించి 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 తీరుతాం. నిర్వాసితుల ఐక్యత. ఏదైతే ఒప్పందాలు చేశారో ఆ ఒప్పందాలన్నీ అమలు చేయాలని చెప్పేసి ఇప్పటికి 100 రోజులు కాదు 1000 రోజులైనా సరే ఇదే దీక్షతో నిర్వాసితులందరూ పోరాటానికి సిద్ధమవడం చాలా సంతోషం, శుభదాయకం. ఈ పోరాటాన్ని రేపటి నుంచి వేరే రూపం తీసుకునేందుకు మేము అందరూ సమాయత్తం అవుతున్నాం. 100 రోజులు ఏం చూసారో 100 రోజుల తర్వాత అంతకంటే యాజమాన్యం చేసిన మోసాలకి సర్వం కోల్పోయిన నిర్వాసితులందరూ పోలీసుల అనుమతి లేకపోయినా సరే ఎమ్మెల్సీ రఘురాజు గారి ఇంటిలో 100 రోజులుగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. 100 రోజులైనా సరే స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించకపోయినా ఏదైతే జిల్లాలో ఉన్న కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సిఐ కానీ నిర్బంధం ప్రయోగించిన 100 రోజులుగా పోరాటాన్ని వీరోచితంగా ముందుకు తీసుకెళ్లిన జిందాల్ నిర్వాసితులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ పోరాటాన్ని మరికొంత ఉధృతం చేసి తాడో.